హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తరణి వెళ్ళాక అలాగే తలను వెనక్కి వాల్చిన ద్రోణాకి అన్వితో గొడవపడినప్పుడు తను ఏ తప్పు చేయలేదని చూపించిన వీడియో గుర్తొస్తుంది. మనం కూడా వాళ్ళ యానివర్సరీ రోజు నైట్ ద్రోణ అన్వి డ్రింక్ చేశాక ఏమైందో చూద్దాం, చదివేద్దాం పదండి. ఇక్కడ ఇద్దరు మత్తులో ఉంటారు, గుర్తుపెట్టుకోండి. ద్రోణ కోపంగా అన్వి చేతిని పట్టుకుని రూమ్లోకి తీసుకొచ్చి బెడ్పై పడేస్తాడు. అదేంటి, చరణ్ కదా అన్విని తీసుకెళ్ళింది, మరి ద్రోణ రూమ్లోకి తీసుకొచ్చాడేంటి? ద్రోణ కూడా నైనాతో ఉండాలి కదా, అది తర్వాత చూద్దాం, ఫస్ట్ ఇది చదివేద్దాం. అన్వి మత్తుగా తూలుతూ కొంచెం కోపంగా, ఎందుకు నన్ను పడేశారు, నేనేం చేశాను? ద్రోణ కూడా మత్తులో అంతకంటే ఎక్కువ కోపంగా వాడితో, చరణ్తో ఎందుకే వచ్చావు? నువ్వు వాడి దగ్గర అంత క్లోజ్గా ఉంటే నాకు కోపం రాదా? అందుకే వాడిని ఒక్కటి పీకి నిన్ను తీసుకొచ్చాను. వాడు అసలు మంచివాడే కాదు. అయినా వాడు అలా పట్టుకుంటే వాడిని కొట్టాల్సింది పోయి సైలెంట్గా వాడి వెనకే వెళ్తావేంటి? అన్వికి తలంతా తిరుగుతుంది. ఏమో వంశీ, నాకు ఏదోలా ఉంది. నాకు ఎవరు పట్టుకున్నారో కూడా తెలియదు. కానీ నాకు వాడి స్పర్శలో ఏదో తేడా కనిపించి వదులు వదులు అని తోస్తున్నా కూడా వాడు అలాగే పట్టుకున్నాడు. ద్రోణ అన్వి చెప్పిన దానికి డౌట్గా అనిపించి నువ్వు డ్రింక్ చేసావా అనేసరికి అన్వి చీదరింపుగా యాక్ చిచి, నేను తాగడమేంటి, నేను తాగలేదు, నేను తాగింది జ్యూస్ ఒక్కటే అంటుండగా ఆ వామిటింగ్గా అనిపించి వాష్రూమ్లోకి వెళ్ళి వామిటింగ్ చేసుకుంటుంది. అన్వి మాట్లాడుతూ సడన్గా వాష్రూమ్కి వెళ్ళడం చూసి ఏమైంది దీనికి, ఇలా వెళ్ళిపోయింది అనుకుని తల బాగా నొప్పిగా ఉండటం వల్ల తల పట్టుకుంటాడు. ఇదేంటి, నేను తాగింది ఒక్క పెగ్గే కదా, ఎందుకు ఇంతలా నొప్పి వస్తుంది? దీన్ని అన్వి చూస్తే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, ఎందుకు లోపల ఏదేదో అయిపోతుంది ఏంటి అనుకుంటూ ఉండగా వాష్రూమ్ డోర్ సౌండ్ వినిపించేసరికి అటువైపు చూస్తాడు. అంతే, అన్విని అలా చూసి బాబు ఫ్రీజ్ అవుతాడు. ఈ అవతారం ఏంటి, నీ వంటి మీద శారీ ఏది? అన్వి చిన్నపిల్లల అమాయకంగా ఫేస్ పెట్టి అది వామిటింగ్ చేసుకున్నప్పుడు శారీ పైన వాటర్ మొత్తం పడిపోయాయి, అందుకే శారీ తీసేసి ఈ లంగా బ్లౌజ్పై ఉన్నాను అని తింగరిగా నవ్వుతుంది. ఇది ఇలా ఉంటే నాకు చాలా కష్టంగా ఉంది, మామూలుగానే దీన్ని చూస్తే కంట్రోల్లో ఉండను, ఇప్పుడు ఇలా ఉంటే ఏం చేస్తానో అనుకుని తన షర్ట్ తీసి అన్వికి వేస్తుంటే అన్వి తనని షర్ట్ వేయనివ్వకుండా అమాయకంగా, నాకెందుకు మీ షర్ట్ వేస్తున్నారు, నాకేం వద్దు, మీ షర్ట్ నాకు లూజ్ అవుతుంది, అరే వేసుకో అంటూ బలవంతంగా తనకి షర్టు వేస్తాడు. బటన్స్ పెట్టబోతుంటే అన్వి కోపంగా ద్రోణ చేతులు తీసేసి, నాకేం వద్దు, నేను అంటే మీకు ఇష్టం లేదు కదా, మరి నాకు ఎందుకు వేస్తున్నారు అని షర్ట్ తీసి దూరంగా పడేస్తుంది. ఆ మాటకి ద్రోణాకి చాలా కోపం వస్తుంది. వెంటనే అన్వి పేదాలు అందుకుని తన ప్రేమను చూపిస్తాడు. ఊహించని చర్యకి అన్వి షాక్ అవుతుంది. ద్రోణ ప్రేమలో తనకి తెలియకుండానే ద్రోణ చుట్టూ చేతులు వేసి తనకి సహకరిస్తుంది. కొద్దిసేపటికి అన్వికి ఊపిరాడక ద్రోణ భుజంపై కొడుతుంది. ద్రోణ అది గ్రహించి అన్వి పెదాలను వదిలి, ఇప్పటికైనా అర్థమయ్యిందా నాకు నువ్వంటే ఎంత ప్రేమో? అన్వి కంటి నిండా నీళ్లతో ద్రోణాన్ని గట్టిగా హగ్ చేసుకొని అలాగే ఉండిపోతుంది. ద్రోణ తనని ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటాడు. అన్వికి చాలా హ్యాపీగా ఉంది. తన మనసులో సంతోషంతో ఉప్పొంగిపోతుంది. ద్రోణాన్ని అలాగే హగ్ చేసుకొని, నా మీద ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకు నాకు దూరంగా ఉన్నారు? అసలు ఎప్పుడు ప్రేమించారు నన్ను? ద్రోణ ఒక చేతిని అలాగే అన్వి నడుం చుట్టూ వేసి ఇంకో చేతిని తన చిన్ పట్టుకొని పైకి లేపి తన కళ్ళల్లోకి చూస్తూ, నేను నిన్ను పెళ్లి చూపుల్లోనే చూసి పడిపోయాను అని చెప్పగానే ఆశ్చర్యంగా చూస్తుంది అన్వి. ద్రోణ తన్ని చూసి చిన్నగా నవ్వి, ఏంటి షాక్ అయ్యావా? నేను చెప్పింది నిజం అని బలవంతం మీద ఇష్టం లేకుండా పెళ్లి చూపులకు వచ్చాను. కానీ నిన్ను చూశాక నీ ప్రేమలో పడిపోయా. రూమ్లో మాట్లాడేటప్పుడు కూడా ఎందుకో మనసులో మాట బయటికి రాలేదు. నీకు ఎలా చెప్పాలో తెలియక నువ్వు బాగున్నావు, టెంప్టింగ్గా ఉన్నావు అని చెప్పాను. బేసిక్గా అమ్మాయిలపైన పెళ్లిపైన ఇష్టం లేకపోవడం వల్ల అందరితో నిన్ను ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పమన్నాను. కానీ నువ్వు నాకు భయపడకుండా ధైర్యంగా నాకు ఈ పెళ్ళి ఇష్టమే అని చెప్పావు చూడు, అప్పుడు నీ ధైర్యం నాకు నచ్చింది. యాక్చువల్గా పెళ్ళి అప్పుడే వద్దు అనుకున్నాను. ఎందుకంటే నీ గురించి నాకు, నా గురించి నీకు పూర్తిగా తెలియాలి అని. కానీ అప్పుడే నాకు ఫోన్ వచ్చింది అని బయటకు వెళ్ళి ఆ చరణ్ గాడితో మాట్లాడాను. వాడు ఆ చెత్త ఫెలోగాడు నిన్ను వాడి సొంతం చేసుకుంటాను అని నాకే వార్నింగ్ ఇచ్చాడు. అప్పుడు నీ లైఫ్ ఎక్కడ వాడి చేతిలో స్పాయిల్ అవుతుందో అని త్వరగా మ్యారేజ్ని ఫిక్స్ చేయించాను. నీ పర్మిషన్ లేకుండా పెళ్ళి ఫిక్స్ చేశానేమో అనిపించింది. అందుకే నిన్ను కలిసి నిన్ను కలిసి నీతో మాట్లాడదామని డ్యాన్స్ స్కూల్కి వచ్చాను. ఆ రోజు నువ్వు చున్నీ సరిచేసుకుంటూ వస్తుంటే అలాగే చూస్తుండిపోయా. నీ నుండి చూపు తిప్పుకోలేకపోయాను. ఎక్కడ కంట్రోల్ తప్పుతానో ఏమో అని కంట్రోల్ చేసుకొని చేసుకొని లేని కోపాన్ని బయటకు తెచ్చి కోపంగా ఉన్నట్లు యాక్ట్ చేశాను. నిన్ను చూస్తే చాలు ఏదో తెలియని ప్రశాంతత, అది ఎందుకో తెలియదు. రెస్టారెంట్కి వెళ్ళాక చరణ్ గాడి గురించి అడుగుదామని మర్చిపోయి నిన్ను చూస్తూ ఉండిపోయా. తర్వాత గుర్తొచ్చినా ఎందుకో అడగలేకపోయాను. అందుకే పెళ్లి టాపిక్ ఎత్తను. నేను చెప్పిన దానికి రివర్స్లో ఎందుకు చెప్పావు అని అడిగా. నీ మనసులో ఏముందో తెలుసుకుందామని. కానీ నువ్వు స్ట్రైట్గా మీరు నాకు నచ్చారు, మీ యాటిట్యూడ్ నచ్చింది అని చెప్పావు చూడు, అప్పుడు నీ స్ట్రైట్ ఫార్వర్డ్కి పడిపోయాను. నువ్వు వంశీ అని పిలిచేసరికి షాక్ అయ్యా. నా పూర్తి పేరు నీకెలా తెలుసు అనుకున్నా. నువ్వు వంశీ అని పిలుస్తుంటే నాకు ఏదోలా ఉండేది, ఆ పిలుపు ఇక్కడికి చేరేది అంటూ అన్వి చేతిని తీసుకుని తన గుండెపై పెట్టుకుంటాడు. అన్వి మైండ్ పనిచేయట్లేదు ద్రోణ ఇచ్చిన షాక్కి. అలాగే షాక్లో ద్రోణ చెప్పేది వింటుంది. కానీ తనకి మాటల్లో చెప్పలేని సంతోషంగా ఉంది. మళ్ళీ ద్రోణ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. చాలా కంట్రోల్ చేసుకునేవాడిని నువ్వు అలా వంశీ అని ముద్దుగా పిలుస్తుంటే, కానీ కంట్రోల్ చేసుకుని నీతో కోపంగా మాట్లాడాను వంశీ అని పిలవద్దు అని. కానీ నువ్వు వినకుండా అలాగే పిలిచి వెళ్ళబోతుంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక నిన్ను నా వైపుకు లాక్కుని కోపంగా మాట్లాడాను. నీ కళ్ళల్లో ఏదో మాయ ఉందే, అదే నన్ను ఇలా తయారు చేసింది. నువ్వు పిలిచేసరికి తేరుకొని నిన్ను చూడలేక అక్కడి నుండి వెళ్ళిపోయాను. పెళ్ళికి నా సంతోషం కోసం నా చెల్లిని రప్పించావు చూడు, అప్పుడు ఇంకా పడిపోయా. ఎందుకో అప్పుడు అనిపించింది ఈ జన్మకే కాదు జన్మజన్మలకి నువ్వే నా భార్యవి రావాలి అని. అప్పగింతలప్పుడు నువ్వు ఏడుస్తుంటే నాకు నచ్చలేదు, మనసంతా పిండేసినట్టు అయింది. అప్పుడే అనుకున్నా లైఫ్లో నీ కంట్లో నీళ్లు చూడొద్దు, అందుకే నువ్వు.